శ్రీమాత్రే నమః. జయ జయ నమో కనకదుర్గా నమో మోక్షమాత నవరాగరంగా భవపాశభంగ జయ జయ నమో కనకదుర్గా. మాతంగ కన్యా మాతా భవాని మధుహాసవదని మల్లేశురాణి. మాతంగ కన్యా మాతా భవాని మధుహాసవదని మల్లేశురాణి. శరణనుచు కోరి చరణాలు చేరి తరించు వారి కరుణించు తల్లి. శరణనుచు కోరి చరణాలు చేరి తరించు వారి కరుణించు తల్లి. జయ జయ నమో కనకదుర్గా. పారేటి కృష్ణమ్మ పాదాలు కడుగా ఇంద్రకీలాద్రిని మందిరము కాగా. పారేటి కృష్ణమ్మ పాదాలు కడుగా ఇంద్రకీలాద్రిని మందిరము కాగా. అందాల ఆంధ్రలో వెలసినావమ్మా వందనాలందుకొని దీవించవమ్మ. అందాల ఆంధ్రలో వెలసినావమ్మా వందనాలందుకొని దీవించవమ్మ. జయ జయ నమో కనకదుర్గా నమో మోక్షమాత నమో మోక్షమాత నమో మోక్షమాత.